ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నాకు శుభంలో తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే ఆధారపడుట. వాక్య అంశము ఆధారపడుట. మనము ఆది కాండము పన్నెండవ అధ్యాయము ఒకసారి చూసినట్లయితే, ఆది కాండము పన్నెండవ అధ్యాయము మనము చూసినట్లయితే, ఈ లోకంలో మనము ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎవరో ఒకరి మీద ఆధారపడి బ్రతికేటువంటి వాళ్ళు మాత్రమే. ప్రతి ఒక్కరు లోకంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎవరో ఒకరి మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి వారు, బ్రతికేటువంటి వారు. ఇక్కడ పిల్లలు తల్లిదండ్రుల మీద, భార్య భర్త మీద, వృద్ధులు వారి యొక్క పిల్లల మీద ఆధారపడుతుంటారు. ఇక్కడ పిల్లలు తల్లిదండ్రుల మీద, భార్య భర్త మీద, అదేవిధంగా పిల్లలు వృద్ధులు వారి యొక్క పిల్లల మీద ఆధారపడుతూ ఉంటారు. అయితే మనము ఎవరి మీద ఆధారపడతామో దానిని బట్టి ఫలితాలనేటివి ఉంటాయి. మనం ఎవరి మీద అయితే ఆధారపడతామో దానిని బట్టి మాత్రమే మనకు ఫలితం అనేది ఉంటుంది. అయితే మనం ఇక్కడ పన్నెండవ అధ్యాయంలో అబ్రహా అబ్రామ్ యొక్క జీవితాన్ని మనము చూస్తున్నాము. పన్నెండవ అధ్యాయంలో అబ్రామ్ యొక్క జీవితాన్ని మనం ఇక్కడ చూస్తున్నాము. అప్పటికి పేరు మార్చబడలేదు కాబట్టి ఇక్కడ నేను అబ్రాము అని మాట్లాడుతున్నాను. అబ్రామ్ యొక్క జీవిత చరిత్రను మనము చూద్దాము. అబ్రాము ఎవరి మీద ఆధారపడ్డాడో, ఫలితాలు ఎలా ఉన్నాయి అని మనము తెలుసుకుందాము. అబ్రాము ఎవరి మీద ఆధారపడ్డాడో, ఆ యొక్క ఆధారపడడం ద్వారా వచ్చినటువంటి ఫలితాలు ఏంటి అనేది మనము పరిశుద్ధ గ్రంథంలో మనము తెలుసుకుందాము. మొదటిగా మనము చూసినట్లయితే ఆది కాండము మనము పన్నెండవ అధ్యాయము ఒకటి నుండి మనము తొమ్మిదవ వచనం వరకు చూసినట్లయితే దేవుని మీద ఆధారపడ్డట్టుగా చూస్తాం మనము అబ్రహాంను. అబ్రామ్ను దేవుని మీద ఆధారపడినట్లుగా మనము చూస్తాము. దేవుడు అబ్రహాంను పిలిచాడు, నీవు నీ స్వజనులను విడిచి నేను చూపించు ప్రదేశమునకు వెళ్ళమని చెప్పాడు. దేవుడు అబ్రామ్ అబ్రామ్ను పిలిచాడు, అదేవిధంగా నేను చూపించు ప్రదేశమునకు వెళ్ళుమని అక్కడ అబ్రామ్తో మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము. అప్పటికే ఇక అబ్రామ్ యొక్క పితరులు ఇతర దేవతలను ఆరాధించేటువంటి వారై ఉంటున్నట్టుగా మనము చూస్తున్నాము. యెహోవా దేవుడు అబ్రామ్ను పిలిచేటప్పటికీ అబ్రామ్ యొక్క పితరులు ఇతర దేవతలను ఆరాధించేటువంటి వారుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. యెహోషువ ఇరవై నాలుగవ అధ్యాయము రెండవ వచనము చూసినట్లయితే, యెహోషువ జనులందరితో ఇట్లనెను, ఇజ్రాయేలు దేవుడైన యెహోవా చెప్పినదేమనగా, ఆది కాలము నుండి మీ పితరులు అనగా అబ్రహామునకును నాహోరునకు తండ్రి అయిన తేరాహు కుటుంబీకులు నది యూఫ్రటీస్ నది అద్దరిని నివసించి ఇతర దేవతలను పూజించిరి అని వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు అబ్రామును పిలవక ముందుకు వారి యొక్క పితరులు, అబ్రామ్ యొక్క పితరులు ఇతర దేవతలను ఆరాధించినటువంటి వారై ఉంటున్నారు. దేవుడు అబ్రామును పిలిచినప్పుడు, అబ్రహామును తను చూపించేటువంటి దేశమునకు వెళ్ళమని చెప్పినప్పుడు యెహోవా అనబడేటువంటి దేవుడు అబ్రాముకు కొత్త అయినప్పటికీ కూడా, యెహోవా అనే దేవుడు అబ్రాముకు కొత్త అయినప్పటికీ కూడా దేవుడు పిలవగానే దేవుని మాటకు లోబడ్డాడు అబ్రహాము. దేవుడు పిలవగానే దేవుని యొక్క మాటకు లోబడ్డాడు. ఎలా అంటే అతనిలో ఉన్నటువంటి, అతనిలో కలిగినటువంటి విశ్వాసాన్ని బట్టి, తనలో కలిగినటువంటి విశ్వాసాన్ని బట్టి యెహోవా దేవుడు అబ్రాహామును పిలిచినప్పుడు అబ్రాహాముకు యెహోవా దేవుడు క్రొత్త అయినప్పటికీ కూడా తన యొక్క విశ్వాసాన్ని బట్టి అబ్రహాము దేవుని యొక్క మాటకు లోబడినట్టుగా మనము చూస్తున్నాము. తాను వెళ్ళబోయే ప్రదేశము ఎలా ఉంటుందో అదేవిధంగా తనకు తెలియదు. తాను వెళ్ళిపో వెళ్తున్నటువంటి ప్రదేశము నేను చూపించు ప్రదేశమునకు వెళ్ళమన్నాడు దేవుడు. తాను వెళ్తున్నటువంటి ప్రదేశం ఏ విధంగా ఉంటుందో కూడా అబ్రాహాముకు తెలియదు. అయినా కూడా అతడు దేవుని మీద ఆధారపడి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. దేవుని మీద ఆధారపడి అబ్రాహాము వెళ్ళినట్టుగా చూస్తున్నాము. పదకొండవ అధ్యాయం హెబ్రీ రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే, అబ్రాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరగక బయలు వెళ్ళెను అని వాక్యము సెలవిస్తుంది. తనను పిలిచినటువంటి దేవుడు తనకు క్రొత్త అయినప్పటికీ కూడా దేవుని యొక్క మాటకు లోబడ్డాడు విశ్వాసమును బట్టి. తను వెళ్ళే ప్రదేశం ఎలాంటిదో కూడా తెలియనప్పటికీ కూడా దేవుడి పైన ఆధారపడి అబ్రాము వెళ్ళినట్టుగా చూస్తున్నాము. దేవుని మీద ఆధారపడి వెళ్ళినటువంటి అబ్రహాం యొక్క ఫలము ఏంటంటే దేవుడు అతనికి ప్రత్యక్షమై వాగ్దానాన్ని ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. దేవుని యొక్క మాటకు లోబడి, విశ్వాసాన్ని బట్టి దేవుని మాటకు లోబడి ఏ ప్రదేశానికైతే వెళ్ళమన్నాడో లోబడి వెళ్ళి ఉన్నాడు దేవుని పైన ఆధారపడి. దాని ఫలంగా అతడుకి వాగ్దానము, దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యాడు. అదేవిధంగా వాగ్దానాన్ని కూడా ఇచ్చాడు. ఆది కాండము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనము మనం చూద్దాము. యెహోవా అబ్రహామునకు అబ్రామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చెదను అని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠము కట్టెను అని వాక్యము సెలవిస్తుంది.
వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యెహోవా దేవుడు అతడికి ప్రత్యక్షమయ్యాడు. అదేవిధంగా తనకి వాగ్దానాన్ని ఇస్తున్నాడు. నీ సంతానానికి ఈ దేశాన్ని ఇస్తానని అతనికి వాగ్దానము చేసి ఉన్నాడు. తనకు ప్రత్యక్షమైనటువంటి దేవుడికి అబ్రహాము అక్కడ ఒక బలిపీఠాన్ని కట్టినట్టుగా మనము చూస్తున్నాము. దేవుని మీద ఆధారపడినటువంటి అబ్రహాముకు వచ్చినటువంటి ఫలితం ఏంటి అంటే దేవుని యొక్క ప్రత్యక్షత, అదేవిధంగా వాగ్దానము, ఆ దేశాన్ని నీ సంతానానికి ఇస్తాను అని వాగ్దానము. ఎప్పుడైతే దేవుడు తనకు ప్రత్యక్షమై వాగ్దాన్ని వాగ్దానము చేసినాడో అక్కడ అబ్రహాము బలిపీఠము కట్టినట్లుగా మనము చూస్తున్నాము. రెండవదిగా చూసినట్లయితే అతడు నివసిస్తున్నటువంటి ప్రాంతంలో, అబ్రహాము నివసిస్తున్నటువంటి ప్రాంతంలో కరువు వచ్చినప్పుడు, అబ్రహాము నివసిస్తున్నటువంటి ప్రాంతంలో కరువు ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు తనను పిలిచినటువంటి దేవుణ్ణి అడగాలాయన. అబ్రహాంను పిలిచినటువంటి దేవుణ్ణి ఎప్పుడైతే అబ్రహాం నివసిస్తున్నటువంటి ప్రదేశంలో కరువు వచ్చిందో అతడు దేవుణ్ణి అడగాలి, నువ్వు పిలిస్తే వచ్చాను, ఇప్పుడు నా యొక్క పరిస్థితి ఏంటి అని. కరువు వచ్చింది తాను నివసిస్తున్నటువంటి ప్రదేశంలో. వచ్చినప్పుడు అబ్రహాము దేవుడి పైన ఆధారపడలే, ఇక్కడ ఐగుప్తు మీద ఆధారపడ్డట్టుగా మనము చూస్తున్నాము. ఐగుప్తు మీద ఆధారపడ్డాడు. పిలిచినటువంటి దేవుణ్ణి ఖచ్చితంగా అబ్రహాం అడగాలి, మరి మీరు పిలిస్తే నేను వచ్చాను కదా, ఇక్కడ కరువు వచ్చింది, మరి నేనేం చేయాలని అడగాలి. కానీ అబ్రహాం ఆ విధంగా అడగకుండా, దేవుణ్ణి అడగకుండా ఐగుప్తు మీద ఆధారపడ్డట్లుగా మనము చూస్తున్నాము వాక్య భాగంలో. దాని ఫలితం ఏంటంటే దేవుని పైన ఆధారపడినప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యాడు, తనకు వాగ్దానాన్ని ఇచ్చాడు. కరువు వచ్చినప్పుడు మాత్రము ఐగుప్తి దేశం మీద ఆధారపడ్డాడు. పిలిచినటువంటి దేవుణ్ణి అడగలేదు, కరువు వచ్చింది నేనేం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి అని. పిలిచినటువంటి దేవుణ్ణి అడగకుండా ఐగుప్తు మీద ఆధారపడడం ద్వారా ఫలితంగా ఏమైందంటే ప్రాణభయం అతనికి పట్టుకుంది. ఐగుప్తు మీద ఆధారపడ్డప్పుడు ప్రాణభయం అనేది పట్టుకుంది. అదేవిధంగా ఇక్కడ అబద్ధం ఆడినట్లుగా చూస్తున్నాం మనము అబ్రహాంను. అబ్రహాము అబద్ధం ఆడినట్టుగా మనము చూస్తున్నాము. అబద్ధం ఆడుటకు అతడు ఇష్టపడినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. కళ్ళ ముందే, తన కళ్ళ ముందే భార్య వేరొకరి ఇంటికి కొనిపోబడినట్టుగా మనము చూస్తున్నాము. ఏమి చేయలేనటువంటి వాడుగా అబ్రహాము ఉండిపోయినట్టుగా మనము చూస్తున్నాము. కనుక మనము విడిచిన పిలిచినటువంటి దేవుని మీద మాత్రమే మనము ఆధారపడాలి. పిలిచినటువంటి దేవుని మీద మాత్రమే ఆధారపడాలి. పిలిచినటువంటి దేవుణ్ణి అడగలేదు కరువు రాగానే.
నేనేం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి అని అడగకుండా ఐగుప్తు దేశం మీద ఆధారపడడం ద్వారా ప్రాణభయం అనేది పట్టుకుంది. తాను అబద్ధం ఆడినట్లుగా చూస్తున్నాము. తన భార్య తన కళ్ళ ముందే వేరొకరి ఇంటిలోకి కొనిపోబడినట్టుగా చూస్తున్నాము. ఏమీ చేయలేనటువంటి వాడుగా అబ్రహాము ఉండినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఆది కాండము పన్నెండవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగిడిరి కనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను. ఐగుప్తు మీద ఆధారపడినటువంటి అబ్రహాముకు ఫలితంగా ఏమొచ్చిందంటే శారా ఫరో ఇంటికి తీసుకుని పోబడింది. తాను తన చెల్లెలు అనే అబద్ధము చెప్పినట్టుగా మనకి తెలుసు. తన ప్రాణం అంటే తన ప్రాణాన్ని ఎక్కడ తీస్తారో, ఈమె సున్ మంచి అందగత్తె అని తన ప్రాణం ఎక్కడ తీస్తారో అని అబద్ధం చెప్పాడు. అదేవిధంగా తన భార్య వేరొకరింటికి వెళ్ళినట్టుగా చూస్తున్నాము ఐగుప్తు దేశం మీద ఆధారపడము ద్వారా. మూడోదిగా చూసినట్లయితే మనము అబ్రాము భార్యను ఫరో తీసుకున్న తీసుకున్నందుకు గాను ఇక్కడ అబ్రహాముకు చాలా ధనమును ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. అబ్రాము భార్య ఫరో ఇంటికి ఎప్పుడైతే తీసుకెళ్ళిందో చెల్లబడిందో అబ్రాహాముకు చాలా ధనము ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ ధనము ఇచ్చినప్పుడు, ఫరో ఇంటికి తీసుకోబడినప్పుడు ధనము ఇచ్చినప్పుడు ఇక అబ్రహాము ఖచ్చితంగా చెప్పాలి, ఇవన్నీ నాకు వద్దు, ఆమె నా భార్య అని. వాస్తవానికి ఇక్కడ అబ్రహాము చాలా చేయకుండా, అంటే ఆ విధంగా చెప్పకుండా నాకు ఇవన్నీ ఏమీ వద్దు, ఆమె నా భార్య, నాకు ఈ ధనం అవసరం లేదు అని చెప్పాలి. కానీ ఆ విధంగా అబ్రహాము చెప్పకుండా ఆ యొక్క ధనాన్ని తీసుకున్నట్లుగా మనము చూస్తున్నాము. ధనము మీద ఆధారపడినటువంటి అబ్రహాముగా చూస్తున్నాము. ధనము మీద ఆధారపడినట్లుగా అబ్రహాంను మనము చూస్తున్నాము. కానీ అప్పటికే అంటే తనకి ఆ ధనము ఇస్తున్నప్పటికే తన భార్య నిమిత్తమై తాను ఆ డబ్బు ఆ ధనము తీసుకునే దానికన్నా ముందే ఇక్కడ అబ్రహాముకు మస్తు ఆస్తి ఉంది, ఆస్తిపరుడు అతడు. అప్పటికే అతనికి ఆస్తి ఉంది. ఇప్పుడు ఆ వచ్చిన దాన్ని ఏం చేయాలో కూడా తనకి తెలియదు. ఈ తన ఆస్తితో పోల్చుకుంటే వచ్చిన ఆస్తి కూడా అతనికి ఎక్కువైపోయింది. ఈ యొక్క ఆస్తి ఎక్కువ అవ్వడము ద్వారా ఫలితము ఏమొచ్చింది అంటే సహోదరుల మధ్యలో విభేదాలు వచ్చాయి. చివరికి వారు వేరైపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఆది కాండము పదమూడవ అధ్యాయము మనము ఐదు నుంచి పదకొండవ వచనంల వరకు ఈ వాక్య భాగం మనం చూడొచ్చు.
అబ్రహాము సహోదరుడు అబ్రహాము ఇద్దరు కూడా ఆ ప్రదేశంలో ఉన్నటువంటి వారి పని వారికి వీరి పని వారికి కలహము పుట్టగా ఆస్తి ఎక్కువ అవడం ద్వారా వారు కలహము కలిగి వారిద్దరు కూడా ప్రదేశాలను మార్చినట్టుగా మనము చూస్తున్నాము. లోతు అబ్రహాము ఇద్దరు కూడా కలిసి వచ్చినటువంటి ఇద్దరు విడిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ధనము మీద ఆధారపడినటువంటి అబ్రహాము ఫలితంగా సహోదరుల మధ్యలో ఇక్కడ విభేదాలు అనేటివి కలిగాయి. వారిద్దరు కూడా విడిపోవడానికి ఆస్కారము అయింది. దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుని యొక్క ప్రత్యక్షత కలిగింది అబ్రహాముకు. అదేవిధంగా వాగ్దానం కూడా లభించింది. అబ్రహాము దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యాడు, తనకు వాగ్దానాన్ని ఇచ్చాడు. కానీ మరలా అవి రాలేదు ఆయనకి. మళ్ళీ దేవుని యొక్క ప్రత్యక్షత ఆయనకు రాలేదు. తర్వాత దేవుని వాగ్దానం అతనికి రాలేదు. కారణం ఏంటి అంటే అతడు దేవుని మీద ఆధారపడలేదు. దేవుని మీద అతడు ఆధారపడలేదు. ఐగుప్తి ధనము మీద ఆధారపడడం అనేది జరిగింది. తద్వారా అతనికి ప్రాణభయము కలిగింది. అబద్ధం ఆడాడు. తన కళ్ళ ముందే తన భార్య వేరొకరి ఇంటికి కొనిపోబడింది. ఈ అదేవిధంగా తాను ధనము మీద ఆధారపడ పడడము ద్వారా సహోదరుల మధ్యలో విభేదాలు అనేది కలిగినాయి. మరి అబ్రహాము దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుని ప్రత్యక్షత కలిగింది, వాగ్దానం కలిగింది. ఐగుప్తు మీద అదేవిధంగా ధనము మీద ఆధారపడినప్పుడు భార్య వేరొకరి ఇంటికి కొనిపోబడింది. అన్నదమ్ముల మధ్యలో భేదంలో కలిగినవి. మరి ఈరోజు మనం ఎవరి మీద ఆధారపడుతున్నామో? దేవుని మీదనా, లేదా మనుషుల మీదనా, లేదా ధనము మీదనా, మంచి ప్రదేశము మీదనా? ఎవరి మీద ఆధారపడుతున్నాము? మనము దేవుని మీద ఆధారపడినట్లయితే దేవుని యొక్క ప్రత్యక్షతను చూడగలుగుతాము. దేవుని యొక్క వాగ్దానాలు మన పట్ల నెరవేర్చబడతాయి. అబ్రహాము దేవుని మీద ఆధారపడము ద్వారా అతడు దేవుని ప్రత్యక్షతను పొందుకున్నాడు, వాగ్దానాన్ని పొందుకున్నాడు. ఆ విధంగా మనుషుల మీద కానీ లేదా ధనము మీద కానీ ప్రదేశముల మీద కానీ మనము ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడి దేవుని యొక్క ప్రత్యక్షతను పొందుకొని వాగ్దానాలను మన జీవితంలో నెరవేర్చుకునేటువంటి వారంగా ఉందుమో గాక. ఈ విధంగా ఉండుటకు దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.